ఎట్లుంటే మీకేంది?
అగో నువ్వే సంసారం అని లోకం అంతంటే నువ్వు నన్నంటే ఏంది మావా?
అరే బోసిరికే సంసారికి గీసారని మాట్లాడతాను, మాటలు మంచిగా లేకపోతే మంచిగున్నా చెప్తున్నా.
ఓహో అట్లనా? మంచిగా ఉండకుండా ఏం చేస్తావు? ఏది చెయ్యి, ఆడదాని లెక్క అన్ని ఆడి పనులు చేసుకుంటా నేను అంటేనే మోహన్ లెక్క మీ కూరకత్తాను. ఓ
ఏంద్రా ఆడదాని పనులు చేసుకొచ్చేది నువ్వురా, నేను కాదు. ఇంట్లో వండుకుంటే అన్ని పనులు చేసుకొచ్చేది నువ్వు, నేను కాదు.
ఏందేమా మీ మీ కథను కొడతావానే? ఏయ్ చెయ్యే చెయ్యే, నీ ఏందో తెలుస్తాయి నీకు.
ఏంద్రా నీ గురించి నాకు తెలిసేది? యాపపులు అంటున్నావు, నోట్లేసి చదివితే పసరేలే ఏమనుకుంటున్నావు? నా పెయిల సగం లేవు, ఏమో బాగా నిక్తున్నావు పండ పెట్టి దొక్కుతావు ఏమనుకుంటున్నావు?
తొక్కుతూ తొక్కుతావు ఏం తొక్కమా చూసుకుందా? నువ్వు తొక్కుతావు నేను తొక్కుతున్నా.
అరే నీ అసలు బొచ్చిన మందిని చూసినరా.
నీ అసలు వచ్చే మంది చూసిన ఏం చేస్తావు మా?
అరే ఏం చేస్తావురా, ఏం చేస్తావురా?
ఏం చేస్తావు? నువ్వేం చేస్తావు?
అరే నువ్వు నా కదరా, ఏహే పోరా, నీ అసలు ఎంతమందిని చూసినా, ఏహే పోరా ఏయ్.
ఏ నువ్వు కూడా మా. ఏ ఏ ఏ పోమా ఏ.